ఒకసారి పచ్చని అడవిలో ఒక చిన్న సరస్సు దగ్గర తాబేలు నివసించేది. ఆ సరస్సులోనే ఇద్దరు మంచి హంస పక్షులు కూడా జీవించేవి. ముగ్గురూ చాలా స్నేహంగా ఉండేవారు. ప్రతిరోజు వారు సరదాగా ఆడుతూ, మాట్లాడుకుంటూ ఆనందంగా గడిపేవారు. అయితే ఒక వేసవికాలంలో ఆ సరస్సు నీళ్లు ధీరేగా ఎండిపోతూ పోయాయి. పక్షులు ఆలోచించాయి, ఇక ఇక్కడ ఉండడం కష్టమే. మనం కొత్త సరస్సు వెతుక్కోవాలి. పక్షులు తాబేలుకు చెప్పారు, స్నేహితుడా, మేము ఎగిరి ఇంకో నీటివంతమైన సరస్సు వెతుక్కుంటాము. కాని నువ్వు ఎలా వస్తావు? తాబేలు జవాబిచ్చింది, నేను నడవలేను, ఎగరలేను కూడా. మీరు నన్ను వదిలేసి వెళ్ళిపోతారా? పక్షులు ఆలోచించి ఒక తెలివైన మార్గం కనుగొన్నారు. వారు ఒక బలమైన కర్ర తీసుకుని తాబేలుతో అన్నారు, ఈ కర్రను నువ్వు నీ బలమైన నోటితో బిగిగా పట్టుకో. మేము ఇద్దరం ఆ కర్రను రెండు చివరలతో పట్టుకుని ఎగురుతాము. కానీ జాగ్రత్త, ఎగురుతున్నప్పుడు నువ్వు నోరు తెరవకూడదు, లేకపోతే పడిపోయి మరణిస్తావు. తాబేలు మాట ఇచ్చింది, అవును స్నేహితులారా, నేను ఒక్క మాట కూడా మాట్లాడను. అలా పక్షులు ఎగురుతుండగా మధ్యలో ఉన్న తాబేలు కర్ర పట్టుకుని ఆకాశంలో ప్రయాణం మొదలెట్టింది. గ్రామాల మీదుగా, పొలాల మీదుగా ఎగురుతున్నప్పుడు కింద ఉన్న మనుషులు ఆశ్చర్యపోయి పెద్దగా అరవసాగారు. అయ్యో చూడండి, రెండు పక్షులు ఒక తాబేలును మోస్తూ ఎగురుతున్నాయి. ఇది విని తాబేలు గర్వంతో అనుకుంది, ఇది నా తెలివితేటల వల్లే జరిగింది. వారికి నేను చెప్పాలి. కాని తన వాగ్దానం మరిచి తాబేలు నోరు తెరిచి అనగానే ఆ కర్ర వదిలేసింది. ఆకాశం నుండి నేలపై పడి తాబేలు అక్కడికక్కడే చనిపోయింది. పక్షులు బాధతో అన్నారు, అయ్యో, మేము ముందే చెప్పాం కదా, నోరు మూసుకుని ఉండమని. మాట ఎక్కువ చేస్తే ఎలాంటి ప్రమాదాలు వస్తాయో ఇదే ఉదాహరణ. నీతి: అతి మాట ప్రాణనష్టం. ఎక్కడ మౌనం అవసరమో అక్కడ మౌనం పాటించాలి.